అవతల వాళ్ళకి కౌంటర్లు వేస్తున్నప్పుడు అది.
అంటే ఆ రామ్ గోపాల్ గారు చాలా మంచి సినిమాలు తీస్తారు, ఆయన అదేనండి
ఓకే, క్లారిటీ లాస్ట్ డైలాగ్తో బాగా క్లారిఫికేషన్ వచ్చింది.
కాదు కదా.
Thank you.
ఆయనకి పాలిటిక్స్ మీద పెద్ద అవగాహన ఉంటుంది తెలుసా, సీరియస్ పాలిటిక్స్ మీద పట్టించుకోడు.
యా, అవును చెప్.
మరి అన్ని పొలిటికల్ సినిమాలే తీస్తున్నారు.
Thank you so much అండి ఫర్ your valuable. Sir, ఇందులో ఏమన్నా ఈ రెండు జానరాల్లో ఏమన్నా చూసారండి ఆయన? రొమాన్స్ ఒకటి, కామెడీ ఒకటి చెప్పారు.
నా స్క్రిప్ట్లు చాలా విన్నారు ఆయన, నా స్క్రిప్ట్లు చాలా విన్నారు, చాలా సజెషన్స్ చేశారు.
స్క్రిప్ట్స్లో టైమింగ్.
ఆయన సినిమా అంటే ప్యాషన్ అండి ఆయనకి. ఆయన వేరే థాట్స్, వేరే బిజినెస్లో కాదు కాదు, ఆయన గ్యాప్ వచ్చింది కదా 4-5 ఇయర్స్ గ్యాప్లో కూడా మీరు నమ్మరు, చాలా కథలు విన్నారు, చాలా కథల మీద వర్క్ చేశారు.
నేను మీలో ఏమన్నా చూసారని అడుగుతున్నాను యాక్చువల్లీ.
ఆయన కథలనే కాదు, మొత్తం సినిమా మీద స్టడీ చేస్తారు. సో నాకు ఏదైనా ఐడియా వచ్చినా నేను షేర్ చేస్తా, ఇది బాగుంది, ఇది ఇలా వెళ్తుంది, ఇది ఈ జానర్ అవుతుంది. నా స్క్రిప్ట్లో ఒక 5-6 స్క్రిప్ట్లు ఉంటారు ఆయన.
ఆయన డౌట్ అది కాదు,
సార్
ఆయనకి అర్థమైంది బాగా.
మీలో రొమాంటిక్ యాంగిల్ ఏమైనా చూసారా అంటున్నారు మీరు.
నాలో.
కామెడీ యాంగిల్ కూడా అడిగాను నేను, మీరు రొమాంటిక్ యాంగిల్ అంటే మళ్ళీ ఆయన
కామెడీ యాంగిల్ అయితే ఉంటుంది. See, it's very బేసిక్గా he has.
yes ఈ లైవ్లో.